ఫ్రెండ్స్, స్టవ్ అంటు పెట్టుకొని దాని మీద కళాయి పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ పోసుకోవాలి. అది బాగా హీట్ అయ్యేదాకా ఉండాలి. హీట్ అయిందా లేదని ఇలా మనం చేపెడితే తెలుస్తుంది, ఇట్లా పైన. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం హీట్ కావాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడైంది. మిరపకాయలు తీసుకొని పిండిలో ఇలా ఇలా గట్టిగా చేసుకున్నాక పిండి కొద్దిగా గుజ్జుగా చిక్కగా అందులో ఇలా పెట్టి ఇట్లా జారిపోకుండా అందులో ఇట్లా వేయాలి. ఇదిగా చూపెట్టు. పిండి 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 చూపెట్టు. ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా పిండి కొనకు జారిపోకుండా ఇలా అనాలండి. ఇట్లా అయినాక ఇట్లా వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో బజ్జీలు. కలపాలి. గోల్డ్ కలర్ వచ్చినాక చూడండి, గోల్డ్ కలర్ రావాలి. గోల్డ్ కలర్లోకి వచ్చాకనే మనం తీసుకోవాలి. ఎలా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ కలర్ వచ్చినాయిగా, నేను తీసుకుంటున్నాను. ఇవి మిరపకాయలు మనం కూరలోకి వేసుకుంటే మిరపకాయలే ఫ్రెండ్స్, బజ్జీ మిరపకాయలు అయితే కాదు. అయినా కానీ ఎలా దొడ్డు వచ్చినాయి చూడండి. ఫ్రెండ్స్, పిండి మిరపకాయ కంటలాగా వేసుకోవాలి. ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్ ఇది, తప్పకుండా లైక్ చేయండి. నేనైతే మంచిగానే చెప్పిన అనుకుంటున్నా ఫ్రెండ్స్.
ఇవి ఇంట్లోకి తెచ్చిన మిరపకాయలు ఫ్రెండ్స్. పెద్ద పెద్ద వేరుకొని బజ్జీలు చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు బజ్జీల మిరపకాయలు అంటే ఇప్పుడు సిటీకి పోవాలి, తెచ్చుకోవాలి కాబట్టి అవి అందుబాటులో లేవు కాబట్టి ఇప్పుడు మన ఇంట్లోనే ఉన్న మిరపకాయలతోటి బజ్జీలు చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న మిరపకాయలతో ఎలా చేసానో బజ్జీలు మంచిగా వచ్చినాయని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు కానీ ట్రై చేయండి. బయట వర్షం పడుతుందిగా, ఇప్పుడు బజ్జీల మిరపకాయలు అంటే మనకు కష్టంగా కాబట్టి ఇంట్లో మిరపకాయలు ఉంటాయి కాబట్టి వాటితోటి బజ్జీలు ఎలా చేసుకోవాలో చెప్పినా కదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో, ఎంత క్రిస్పీగా ఎంత రుచిగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. బాగా వచ్చినాయి అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు కానీ ట్రై చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్ ఇది.